హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే విశాఖపట్నం పోర్ట్కి అయితే పనికి వెళ్ళాను అనమాట. చూస్తున్నారు కదా, సముద్ర పోర్టు దగ్గర అయితే నిల్చొని చూస్తున్నాం అనమాట. పెద్ద పెద్ద ఓడలు ఉన్నాయి. ఈ సముద్రంలో ఏంటి మునిగిపోవా ఓడలు ఇంత పెద్దవి అనేసి మేము ఆశ్చర్యంగా ఫీల్ అయిపోతున్నాం. చూడండి, సముద్రపు ఓడపైకి అయితే ఎక్కాము. ఓడపైకి అయితే ఈ విధంగా ఉంది. అవతలైతే ఏవేవో బొగ్గు పనులు కానీ, తర్వాత జొన్నలు, తర్వాత ఎరువులు అటువంటివి లోడ్ చేస్తున్నారు అనమాట ఆ ఓడల్లో. చూస్తున్నారు కదా, ఎంత పెద్ద సీపోర్ట్ విశాఖపట్నం. అలానే ఇటుపక్క చూస్తే ఇంకా ఓడలు వస్తూనే ఉన్నాయన్నమాట విదేశాల నుంచి. ఇటు భారతదేశంలో ఉన్న యొక్క సరుకును అంటే రైస్ కానీ ఏవైనా అటువంటివి విదేశాల్లో పంపించి విదేశాల నుంచి మనకు పెట్రోల్ కానీ అటువంటివి ఎగుమతి దిగుమతి చేసుకుంటారు అనమాట ఈ పోర్ట్ అథారిటీ వాళ్ళు. ఆ విధంగానే చూడండి, మేమైతే పని చేసుకుని వచ్చి అయితే ఈ ఓడపై కూర్చొని ఉన్నాం. చూడండి, ఓడ మొత్తం ఇనుముతోనే తయారు చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతమంది అలా కూర్చుని ఉన్నామో చూడండి. ఈ రోజు అయితే పెద్ద వర్షం వస్తుంది అనేసి అనవడం వల్ల ఆ డోర్లు క్లోజ్ చేసి అయితే మాకు బయటకు రప్పించడం వల్ల మేమైతే ఓడపైకి కూర్చొని ఉన్నాం. పెద్ద తుఫాను కానీ తర్వాత వర్షాలు కానీ ఏమైనా వచ్చాయంటే ఆ క్రేన్ల లోపల దూరిపోతాం అనమాట. చూడండి, అదైతే రైస్ ఓడ, అది కూడా అవతల పక్క కొత్త ఓడ వచ్చింది నైట్ అనమాట. అలానే చాలా ఓడలు వచ్చినాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడైతే రైస్ లారీలు అయితే వచ్చాయన్నమాట. చూస్తున్నారు కదా, లారీల దగ్గర నుంచి అయితే ఈ సిక్కలకి చూస్తున్నారు కదా, క్రేన్ అయితే దించుతుంది. ఆ సిక్కని దగ్గర అయితే ఆ రైస్ బ్యాగులు అనమాట సర్దుతారు. చూడండి, వాళ్ళు ఎన్ని బ్యాగులు చేశారు అన్న దాన్ని బట్టి ఉంటుంది అనమాట వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఆ విధంగానే వాళ్ళు ఒక బ్యాచ్గా ఒక మేస్త్రిగా ఒకరు ఉండేసి అటువంటి పనులు చేసుకుంటారు అనమాట వాళ్ళు. మేమైతే ఇప్పుడు పని అయిపోయింది, స్నానాలకు వెళ్ళిపోతున్నాం. అలాగే మేము చేసిన కోన్లో చూడండి ఎంత పూర్తిగా చేసామనేది మీకు చూపిస్తున్నాను. అదిగో చూడండి, పూర్తిగా చేసాం. కింద నుంచి పై వరకు లోడ్ చేసామన్నమాట. ఓడలో సర్దేశం బస్తాలు చూడండి ఎంతవరకు వచ్చింది. మేము వెళ్ళినప్పటి నుంచి అర్ధరాత్రి, రాత్రి పగలు, రాత్రి పగలు పనిచేయడం వల్ల 11 రోజులకి కూడా కంప్లీట్ చేసామన్నమాట. ఈ విధంగానే అయితే చాలా జాగ్రత్తగా సర్దాలి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా సర్దపోతే గవర్నమెంట్ అయితే డబ్బులు ఇవ్వరు అనమాట. మనం ఎంత మంచిగా పని చేస్తే అంత మంచిగానే డబ్బులు తీసుకురావచ్చు. మనము అల్లాటప్ప చేసుకుని డబ్బులు తీసుకొచ్చడం అంటే అవ్వదు అనమాట. నేను యాక్చువల్గా పెద్దగా ఇప్పుడు ఓడ పనులకి వెళ్ళట్లేదు, కానీ 2-3 సార్లు అలా వెళ్ళాను అనమాట. వీడియో షూట్ చేద్దాము, ఓడ పనులకి వెళ్దాం, ఇంత ఇస్తారంట, 790, 800 కూలి ఇస్తారంట అనేసి అంటే అలాగ పనులకి వెళ్ళాను. చూడండి, మా ఫ్రెండ్స్ అయితే టీ తాగిన తర్వాత అయితే ఓడపై నుంచి కిందకి సముద్రాల దగ్గర ఉన్న చేపల్ని చూస్తున్నాం అనమాట. చూడండి, ఎంత పెద్ద చేపలు, ఎంత పెద్ద చేపలు అనేసి మాట్లాడుకుంటున్నాం అనమాట ఓడలో. అలాగే అవతల ఓడల్లో లోడ్ అయిపోయింది, మొత్తం వెళ్ళిపోతున్నాయి అనమాట వేరే దేశ.
ఈ సముద్రపు లోతు చాలా పొడవుగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఓడ పనులకు వెళ్తే అలర్ట్ అవ్వకూడదు. పొరపాటున కాలు స్లిప్ అయి జారిపోయాము ఇంకా అంతే, సముద్రంలో మునిగిపోవాల్సిందే. చేపలు తినేసి చాలా జాగ్రత్త అనమాట. అందుకని మేము పనికి వెళ్ళినప్పటి నుంచి చాలా జాగ్రత్తగా పని చేస్తామన్నమాట. గట్టుకు కూడా పెద్దగా వెళ్ళకూడదు. చూడండి, నేను చిన్న వీడియో షూట్ చేద్దామనేసి గట్టు పైకి వెళ్ళేసి అలా షూట్ చేస్తున్నాను అనమాట. చూడండి, మేమైతే ఇప్పుడు స్నానాలు చేయడానికి అనేసి మెట్లు దిగుతూ కిందకి వెళ్ళిపోతున్నాం. చూడండి, ఈ విధంగా అయితే చాలా జాగ్రత్తగా దిగాలి. ఆయిల్ అంటుకొని ఉంటుంది కాళ్ళకి కిందన. కొన్ని కొన్ని ఓడల్లో గ్రీజ్ ఉంటుంది కదా, చాలా జాగ్రత్త చూసుకోవాలి. అలాగే కిందకి దిగిన తర్వాత అయితే ఓడని చూపిస్తున్నాను. చూడండి, ఎంత పెద్ద ఓడో, ఆశ్చర్యంగా ఫీల్ అవుతాం. అంత ఐరన్తోనే చేస్తున్నారు ఓడ. ఇప్పుడైతే మేము స్నానాలకు వెళ్తున్నాం అందరు కలిసి. చూడండి, బ్యాక్ సైడ్ అయితే పనులు జరుగుతుంది అనమాట. లోకల్ వాళ్ళైతే రైస్ని సిక్కల దగ్గర సర్దుకొని అయితే లోపల పంపిస్తారు. వాళ్ళు ఎన్ని సిక్కలు చేశారని దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది అనమాట. డబ్బులు వస్తాయి వాళ్ళకి, చాలా బాగుంటుంది అనమాట. కానీ ఓర్చుకోవాలి, పని అయితే చాలా గట్టిగా ఉంటుంది. చూడండి ఎంత పెద్ద ఓడ, తలకాయ భాగం చూడండి ఎంత బాగా పెద్దదో, చాలా ఆశ్చర్యంగా ఫీల్ అవుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇవతల పక్క నుంచి ఆ గోడ అవతల పక్క వెళ్ళిపోతాం అన్నమాట స్నానాలు చేయడానికి అనేసి. చూడండి తల భాగం ఎంత పెద్దదో. అలాగే ఈ తాళ్ళు దేనికి కట్టుకుని ఉన్నారు అనుకుంటున్నారా అంటే పనులు జరుగుతుంది కదా, ఇది కట్టుకుని ఉంటే గట్టుకు ఉంటుంది, లేకపోతే అడ్డు వెళ్ళిపోద్ది, మధ్య భాగానికి చాలా కష్టం అయిపోద్ది అనేసి ఈ విధంగా అయితే తాళ్ళు కట్టుకొని గట్టు దగ్గర ఇలా ఈ విధంగా పెట్టేస్తున్నారు. ఇక్కడ నుంచి అయితే అవతల వైపు వెళ్తున్నాం అనమాట. దేనికి వెళ్తున్నారు అనుకుంటున్నారు? స్నానాలు చేయడానికి. కుళాయి కూడా దగ్గర ఉండదు అనమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి అవతల పక్క, పొరపాటున కాలు జరిపి పడిపోయామా కిందకి వెళ్ళిపోతాం అంతే. చూడండి, అది పెద్ద క్రేన్ దేనిది అనుకుంటున్నారా? బొగ్గు. పెద్ద పెద్ద ఓడలు వచ్చేస్తే బొగ్గును లోడ్ చేస్తుంది అనమాట. అదిగో ఓడ వచ్చింది, అక్కడైతే బొగ్గు లోడ్ చేస్తారు. చూడండి, బొగ్గు రన్ అవ్వడానికి, స్టోర్ అవ్వడానికి ఈ విధంగా బెల్ట్ దగ్గర నుంచి వెళ్తుంది. చూడండి, అదొక ఆఫీస్ లాంటిది అనమాట. చూడండి ఎంత పెద్ద మిషన్లు ఉన్నాయో విశాఖపట్నం పోర్ట్లో. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళి ఉన్నారంటే మీకు తెలిసి ఉంటుంది. కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి ఎంతమంది పనిచేస్తారో అనేది విశాఖపట్నం పోర్ట్లో. అలానే చూడండి, నేనైతే ఫ్రంట్ కెమెరా చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత పెద్ద ఓడో, అవతల పక్క చూడండి టైర్లు చాలా హైట్ ఫ్రెండ్స్. చూస్తే ఇంకా ఆశ్చర్యం, వీడియోలు చూస్తే మామూలే కానీ ఓడ లైవ్లో చూస్తే చాలా పెద్దది, ఆశ్చర్యం అయిపోవచ్చు అనమాట. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటా మరి.